వనవాసి పంతొమ్మిదో భాగం. జన్మభూమి కోసం మనస్సు అదోలా అయిపోవడం ఒక చిత్రమైన అనుభూతి. చిరకాలం ఒకే చోట గడిపిన వారు స్వగ్రామాన్ని, పరిసరాలను దాటి ఇతర స్థలాలకు ఎన్నడూ కదిలి వెళ్ళని వారు ఈ మనోభావం ఎంత చిత్రమైందో గ్రహించలేరు. ఆత్మీయులు, బంధువులు లేని ప్రవాస స్థలంలో దీర్ఘకాలం నివసించిన వారికైతే బెంగాల్ దేశం కోసం, బెంగాలీ వాళ్ళ కోసం, స్వగ్రామం కోసం, దేశంలో ఆప్తమిత్ర బంధువర్గం కోసం మనస్సు ఎంతగా ఆరాటపడిపోతుందో తెలుస్తుంది. పూర్వంలో సంభవించిన అతి స్వల్ప సంఘటనలు కూడా అపురూపమైనవి అని చెప్పుకోవాలనిపిస్తుంది. గడిచిపోయిందంతా జీవితంలో ఇంకా తిరిగి రాదు అనిపిస్తుంది. జగత్తంతా జడమయమైపోయినట్లు బెంగాల్ దేశానికి సంబంధించిన ప్రతి వస్తువు, ప్రతి అంశము అత్యంత ప్రీతిపాత్రమైనట్టు భావిస్తాం. ఇక్కడ సంవత్సరాలకు సంవత్సరాలు దొర్లిపోతున్న కొద్దీ నాకు ఇదే అనుభూతి కలుగుతోంది. పెద్ద కచేరీకి సెలవు కోసం ఉత్తరం రాయాలని చాలాసార్లు అనుకున్నాను. కానీ నిత్యం చేతి నిండా పని ఉంటూనే ఉన్నందువల్ల సెలవు అడగడానికి సంకోచం కలిగేది. అయితే నిర్జనమైన ఈ అరణ్యం, పర్వతాల ప్రాంతంలో పెద్ద పులులు, ఎలుగుబంట్లు, కణుజులు ఉన్న ఈ దేశంలో మాసాల తరబడి ఏళ్ల కొద్దీ ఒంటరిగా గడపడం ఎంత కష్టం. అయ్యో, బెంగాల్ దేశాన్ని మర్చిపోయినానే. దుర్గోత్సవం చూసి ఎంతకాలమైంది. మంగళవాద్యాలు మళ్ళీ విన్నోచుకోలేదు. దేవాలయాల్లో గుగ్గిలధూప సౌరభం ఆఘ్రాణించి ఎంతకాలమైందో. బెంగాల్ సంసార గృహాల ప్రశాంత వాతావరణం, పొట్టి అరుగులపైన కంచు ఇత్తడి పాత్రలు, నీళ్ల బిందెలు, ముగ్గులు, గోడగూటిలో లక్ష్మీదేవి గాజుల బుట్ట, అవన్నీ ఏనాటివో జీవన స్వప్న స్మృతి మాత్రంగా నిలిచిపోయినాయే అని ప్రాణం గిజగిజలాడిపోయింది. శీతాకాలం విడిచి వసంతం ప్రవేశించగానే ఈ తపన మరింత ఎక్కువైంది. ఈ పరిస్థితిలోనే ఒకనాడు గుర్రమెక్కి సరస్వతీ హ్రదం వైపుకు విహారానికి వెళ్ళాను. ఒక లోయలో గుర్రం దిగి నిలబడి చూశాను. నలువైపులా ఎత్తుగా ఒడ్డుల మాదిరిగా ఉన్నాయి. వాటిపైన రెల్లుదుబ్బులు, అడవితోపులు, కీకారణ్యం. సరిగ్గా తలపైన కొద్దిమేర నీలాకాశం.
ఒక ముళ్ళ చెట్టు నిండా ఊదారంగు పువ్వులు గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి. విదేశీ కార్న్ఫ్లవర్ మాదిరిగా ఉన్నాయి. పువ్వు విడిగా చూస్తే అంత అందంగా లేదు. కానీ లెక్కలేనన్ని అవే పువ్వులు అంతటా విరగబూసినందువల్ల అక్కడ అదంతా ఊదారంగు చీర గప్పినట్లుంది. అందలేని రంగులేని అర్ధశుష్క కాశవనం దిగువలో ఒక్కచోట మాత్రం ఈ పువ్వులు వసంతోత్సవ శోభ చేకూర్చాయి. వీటికి పైన ఉన్నత స్థలంలో నిలిచి నిస్తబ్ద వృక్ష గాఢారణ్యం హేళన భావంతో వీని బాల్యపసిమిని చూసి ముఖం అటు తిప్పుకొని స్వబల విశ్వాసంతో సహించి ఊరుకుంటున్నాయా అన్నట్లుంది ఆ దృశ్యం. ఆ ఊదారంగు అడవి పూలే వసంతోత్సవం గురించి నా చెవిలో గుసగుసలాడాయి. అవి దబ్బ పువ్వులు కావు, ఘంటాకర్ణాలు కావు, ఆమ్రముకులాలు కావు, కామినీ పుష్పాలు కావు. ఏవో నామ గోత్రహీనమైన రూపహీనమైన అడవి ముళ్ళ చెట్టు పువ్వులవి. కానీ అవే అడవంతా నిండిపోయి వసంతోత్సవం నెరపుతున్నాయి. ఎంతసేపు అక్కడే వాటిని తదేకంగా చూస్తూ ఉండిపోయాను. బెంగాల్ దేశస్తుణ్ణి. ఈ అడవి ముళ్ళ చెట్లు పుష్పాలంకారంతో వసంతానికి నీరాజనమిస్తున్న దృశ్యం నాకు బొత్తిగా కొత్త. కానీ మిట్టలపై అడవిలో కూడా ఎంత గంభీర సౌందర్యం! ధ్యానసిద్ధుడు, నిర్వికారుడు, నిస్సంగుడు అయిన సన్యాసి వలె నిష్ఠుర వేషం ధరించినట్టుంది. అయినా ఎంత గొప్ప రూపది! అది నా జీవితంలో పరమ పవిత్రమైన ముహూర్తం. అలా అక్కడ ఎంతసేపు నిలబడున్నానో. తలపైన గాను వస్తున్న ఆ కాస్త నీలాకాశంలోనూ ఒకటి రెండు నక్షత్రాలు పొడచూపాయి. ఇంతలో గుర్రపు డెక్కల చప్పుడు విని ఉలిక్కిపడ్డాను. చూస్తే అమీన్ పూర్ణచంద్ నాడా అడవి పడమటి సరిహద్దులో సర్వే పని చూసుకుని కచేరీకి తిరిగి వస్తున్నాడు. నన్ను చూసి గుర్రం దిగొచ్చాడు. బాబూ, ఇక్కడున్నారేమిటి అన్నాడు. ఏదో అలా తిరుగుతూ వచ్చాను అని అతనికి చెప్పాను. ఒంటరిగా ఎప్పుడూ ఇక్కడికి రాకండి బాబు, సాయంకాలం వేళ పదండి కచేరీకి, ఈ చోటు మంచిది కాదు. మన టిండేల్ స్వయంగా చూశాడు. పెద్ద పులి, పెద్దది, అదిగో ఆ వైపు రెల్లుపొదల్లోనే, రండింకా అన్నాడు. వెనుక వైపున ఎక్కడో దూరంలో టిండేల్ పాట వినబడింది, దయాహోయిజీ అంటూ. ఆ రోజు మొదలు ఈ ముళ్ళ చెట్టు పువ్వులు చూసినప్పుడల్లా నా జన్మభూమి కోసం మనస్సు తహతహలాడుతుంది. టిండేల్ చెట్లాల్ ప్రతిరోజు సంధ్యవేళ తన గుడిసెలో కూర్చుని రొట్టెలు కాల్చుకుంటూ దయాహోయిజీ అంటూ పాడే పాట వినబడినప్పుడు అంతే.
ఫాల్గుణమాసన్నమయ్యే సమయంలో మామిడి మొగ్గల సువాసన వ్యాపించిన చెట్ల నీడల్లో నది ఒడ్డున బూరుగు పువ్వులు వికసించిన చోట ఇటువైపు నిలబడి కోకిల స్వనాలు వినే అదృష్టం మళ్ళీ ఈ జీవితంలో లభించదనిపించింది. ఈ అడవిలోనే ఎప్పుడో ఏ పులివాతనో అడవి దున్నల వాతనో బడి చావు తప్పదనిపించింది. వన్యపాదపాల అడవి అలాగే స్థిరంగా నిలిచి ఉంది. దూరంలో అరణ్యమయమైన క్షితిజరేఖ ధూసరవర్ణరంజితమై నిస్తబ్దంగా అలాగే కనబడుతూ ఉంది. ఇలాగా జన్మభూమి కోసం మనస్సు వికలంగా ఉన్న రోజుల్లోనే ఒక రోజున రాస్విహారీ సింగ్ ఇంటి దగ్గర నుంచి హోళీ పండుగకు ఆహ్వానం వచ్చింది. రాస్విహారీ సింగ్ అంటే ఈ ప్రాంతంలో ఎదురులేని వ్యక్తి. వడ్డీ వ్యాపారి, రాజ్పుట్ జాతికి చెందినవాడు. కారో నది ఒడ్డున సర్కారు భూముల్లో ఉంటున్నాడు. అతని గ్రామం మా కచేరీకి ఈశాన్యంలో పన్నెండు పద్నాలుగు మైళ్లలో మోహన్పుర రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది. ఆహ్వానం స్వీకరించకపోవటం బాగుండదు. కానీ రాస్విహారీ సింగ్ ఇంటికి వెళ్ళడం నాకు బొత్తిగా ఇష్టం లేదు. ఈ ప్రాంతంలో ఎంతమంది బీద గంగోతాలకి అతను అప్పులిచ్చాడో లెక్కలేదు. పేదవాళ్లను కొట్టి వాళ్ళ రక్తం పీల్చి గొప్పవాడైనాడు. అతని కఠోర శాసనానికి, అత్యాచారానికి ఎవరూ ఏమీ అనడానికైనా లేదు. అతను జీతాలిచ్చి భూముల్లో వాటాలిచ్చి ఉంచిన దుండగుల బలగం నిత్యం లాఠీలు పుచ్చుకుని తిరుగుతూ ఉంటారు. ఎవరినైనా పట్టుకుని తీసుకురమ్మంటే కట్టి తెచ్చే రకం మనుషులు వీళ్ళు. స్వల్ప విషయాల్లో కూడా ఎవరైనా తగు మర్యాద చేయలేదని రాస్విహారికి అనుమానం ఏకాస్త కలిగిన చాలు, ఇక వాళ్ళకి దిక్కులేదన్నమాటే. చలబలాల వల్ల కౌశలం చూపి వాళ్ళని పట్టుకుని శిక్షించే వరకు విడిచిపెట్టడు. నేను వచ్చేసరికి చూశాను, ఈ దేశంలో అతడే రాజు. పేద గృహస్థులందరికీ గడగడ. కాస్త సంపన్నులైన వారు కూడా ఏమనడానికి సాహసించరు. రాస్బిహారీ సింగ్ అనుచరులు దుర్మార్గులు. కొట్లాటల్లోనూ దొమ్మీల్లోనూ ఆరితేరిన వాళ్ళు. పోలీసులు కూడా రాస్బిహారీ సింగ్ చేతిలో వాళ్లే. ఈ ప్రాంతపు సర్కిల్ ఆఫీసర్ మేనేజర్ కూడా అతనింటనే ఆతిథ్యం స్వీకరిస్తారు. ఇంకా అతను ఈ అడవిలో ఎవరిని లెక్క చేస్తాడు? మా ఎస్టేట్లోని జనం పైన రాస్బిహారీ సింగ్ అధికారం చెలాయించాలని ప్రయత్నిస్తాడు. నేను అడ్డుపడుతూ ఉంటాను. నేను అతనికి స్పష్టంగా కబురు చేశాను, నీ ప్రాంతంలో జనాన్ని నువ్వేమైనా చేసుకో, కానీ మా ఎస్టేట్లో మనుషుల్ని తాకినా కూడా నేను ఊరుకోను అని.
కిందటేడు రాస్ బిహారీ సింగ్ మనుషులతో మా కచేరీ పహరాదారు ముకుందికి, తహసీల్దార్ గణపతి సిపాయిలకి మధ్య కొద్దిగా ఘర్షణ జరిగింది. కిందటి శ్రావణంలో కూడా గొడవ చేశారు. అప్పుడు వ్యవహారం పోలీసుల దాకా వెళ్ళింది. పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి తగాదా తీర్చాడు. ఆ తరువాత కొన్ని మాసాల వరకు రాస్ బిహారీ సింగ్ మా మనుషుల జోలికి రాలేదు. ఆ రాస్ బిహారీ సింగ్ నన్ను హోళీకి ఆహ్వానించాడంటే నాకు ఆశ్చర్యం కలిగింది. మా తహసీల్దార్ గణపతిని సలహా అడిగాను. ఏం తెలుసు బాబు, అతన్ని నమ్మడానికి లేదు, దేనికైనా సమర్థుడే. మనసులో ఏముంచుకుని తమను రమ్మంటున్నాడో, వెళ్ళకపోవడమే మంచిదంటాను అన్నాడు గణపతి. కానీ నాకు ఇది నచ్చలేదు. హోళీ ఆహ్వానాన్ని తిరస్కరిస్తే రాస్ బిహారీ సింగ్ నేనతన్ని అవమానించాననుకోవచ్చు. రాజపుత్రులకి హోళీ ముఖ్యమైన పండుగ. పైగా నేను భయపడి మానివేశానని అతడు అనుకోవచ్చు. అది నాకు ఘోర అవమానం. అలా కాదు, వెళ్ళవలసిందే. ఏమో నా నొసట ఏమి రాసిపెట్టిందో. కచేరీలో అందరూ నాకు అనేక విధాలు నచ్చజెప్పాలని చూశారు. వృద్ధుడు మునేశ్వర్ సింగ్ చెప్పాడు, బాబుగారు పెడతారు బానే ఉంది, కానీ తమకి ఈ దేశం రీతిరివాజులు తెలియవండి. అక్కడ ఆ అంటే చాలు ఖూనీ చేస్తారు. కట్టు కనికరం ఎరగని దేశం. చదువుకున్న వాళ్ళైనా గారు. పైగా ఈ రాస్ బిహారీ సింగు ఉత్త పొగరుబోతు. ఎన్ని కూనీలు చేశాడో లెక్కపత్రం లేదు. అతడికి అసాధ్యమైన పని అంటూ ఏమీ లేదు. కూనీలు, ఇళ్లకు నిప్పు పెట్టడం, అబద్ధపు వ్యాజ్యాలు బనాయించడం అన్నీ అతడికి అలవాటే. ఇదంతా పెడచెవిని పెట్టి రాస్బిహారీ సింగ్ ఇంటికెళ్ళాను.